పై లైన్లో రాస్తూ ఉంటాడు కదా, యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు అంటాడు. అనగా ఇక ముందు పడిపోకుండా పడకముందే ఉద్ధరించువాడు, కీడు రాకముందే మేలు చేయవాడు, వ్యాధి రాకముందే తప్పించువాడు, దుఃఖం రాకముందే సంతోషమిచ్చువాడు. ఈ రీతిగా పడిపోవు వారందరినీ ఉద్ధరించే దేవుడిగా ప్రభు మన జీవితంలో మేలు చేస్తూ ఉన్నాడు. రెండవ లైన్లో రాయబడతా ఉంటుంది, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఇదివరకే కృంగిపోయి ఉంటే, ఇదివరకే దుఃఖంలో ఉంటే, ఇదివరకే బాధలో ఉంటే, ఇదివరకే కష్టంలో ఉంటే, ఇదివరకే వ్యాధిలో ఉంటే లేవనెత్తడానికి శక్తి గలవాడు. దేవుని ప్రేమ మానవుని పట్ల ఎంత విస్తారమైనదో, అధికమైనదో, ఆయన కృప ఎంత అమూల్యమైనదో చెప్తూ ఉంటాడు.